నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని స్త్రీ సుశక్తి భవనంలో డ్వామా పీడీ నాగేశ్వరరావు మెప్మా గ్రూప్ సభ్యులతో సమావేశం నిర్వహించారు. జిల్లాలో సూళ్లూరుపేట ప్రభుత్వ సంక్షేమ ఫలాల ప్రజలకు చేర్చడంలో గ్రూప్ సభ్యులు కొంత వెనుకబడి ఉన్నారని, వారికి ఏదైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకుని వస్తే తక్షణమే వాటిని పరిష్కరిస్తానని మహిళా గ్రూప్ సంఘాలకు ఆయన భరోసా ఇచ్చారు. మెప్మా గ్రూప్ సభ్యులు మరింత బాధ్యతగా పనిచేసి ప్రభుత్వ ఫలాలను ప్రజలకు చేరువయ్యేలా చూడాలని ఆయన కోరారు. జిల్లాకు సుపరిచితమైన వ్యక్తి, అనుభవశాలి ఇలాంటి అధికారి దొరకడం మెప్మా గ్రూప్ సభ్యుల అదృష్టమని, ఆయన సలహాలు సూచనలతో గ్రూప్ సభ్యులు మరింత త్వరితగతిన పనులు పూర్తి చేయాలని మున్సిపల్ కమిషనర్ నాగిశెట్టి నరేంద్ర కుమార్ కోరారు. ఈ కార్యక్రమంలో MEPMA group leader Vijayalakshmi, group సభ్యులు పాల్గొన్నారు.
ఇంతకన్నా ఎక్కువ చెప్పేది. నెంబర్ 2
కృష్ణ సారు, డిప్యూటీ కలెక్టర్ గారు కేవలం మన తోడుని నడిపించేదానికి, ముందుకు సాగించేదానికే వచ్చారు.
తోడుగా వచ్చారు సార్.
అవును సార్. జగన్
నేను
సమావేశం నిర్వహించి మమ్మల్ని అందరి జిల్లాలోనే ముందుగా ఉండేటట్టు నిరూపిస్తున్న మా కమిషనర్ గారికి అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
మన జిల్లా ఇతర జిల్లాలతో పోల్చుకుంటే చాలా లాస్ట్ పొజిషన్లో ఉంది. దీనిపైన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వెరీ సీరియస్గా ఉన్నారు. సో నేను మీకు ఎక్కువ టైం వేస్ట్ చేయను, జస్ట్ 5 మినిట్స్ మాట్లాడతాను. ఎందుకంటే మీరు ఈరోజు చేయాల్సిన పని చాలా ఉంది. ఈరోజు మీకు ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు జగనన్న తోడు విషయం చెప్పడానికి రావడం జరిగింది. ముఖ్యంగా మనకి ఈరోజు టార్గెట్ మీరు నోట్ చేసుకోండి. అందులో సూళ్లూరుపేట మనకు వచ్చిన అప్లికేషన్స్లో ఇంకా చాలా అప్లికేషన్స్ బ్యాంక్ లాగిన్ వెళ్ళలేదు, ఇంకా పెండింగ్ ఉన్నాయి. 86% చేశారు. సో that ఈరోజు 100% మనకు వచ్చిన అప్లికేషన్స్ అన్నీ బ్యాంక్ లాగిన్లోకి వెళ్ళాలి. మనకు వచ్చిన ఆల్ అప్లికేషన్స్ ఫస్ట్ బ్యాంక్ లాగిన్లోకి వెళ్ళాలి. ఈరోజు టార్గెట్ అది.
ఈరోజు మీటింగ్ అయిపోయిన ఇమ్మీడియట్గానే బ్యాంకర్స్తో మాట్లాడుకొని బ్యాంక్ లాగిన్ మన దగ్గర వచ్చిన సెక్రటరీస్ ఉన్నారు, తర్వాత వాళ్ళంతా ఆర్పీస్ రీసోర్స్ పర్సన్స్ ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూర్చొని ఇమ్మీడియట్గా మనకు వచ్చిన అప్లికేషన్స్ని బ్యాంక్ లాగిన్ వెళ్ళడం చేయడం. అందులో కొన్ని సెక్రటరీస్ చాలా మన ఇది వచ్చేసి 76, 70 అట్లా లో టార్గెట్ ఉన్నారు కొంతమంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 75, తర్వాత 70 వచ్చేసి న్యూ కాలనీ, తర్వాత వచ్చేసి 88, 86% కూడా ఉన్నారు. కొంతమంది 90 అయినారు. ఇది మనకు వచ్చే టార్గెట్. ఇంకా అప్లికేషన్స్ మన స్టేట్ లెవెల్లో పోల్చినప్పుడు కూడా మనకు వచ్చిన అప్లికేషన్ చాలా తక్కువగా. సో ఆ అప్లికేషన్స్ కూడా ఇమ్మీడియట్గా కొన్ని గ్యాదర్ చేయాలి, కొత్త అప్లికేషన్స్. సో కొత్త అప్లికేషన్ తీసుకోవడము, ఇమ్మీడియట్గా వాటిని బ్యాంక్కి లాగిన్ వెళ్ళడము చేయడం జరుగుతుంది. నేను ఎల్డిఎం గారితో మాట్లాడాను, ఆర్ఎంస్తో కూడా నేను మాట్లాడుతున్నాను. నెల్లూరులో రేపు మీటింగ్ పెట్టుకున్నాను ఆర్ఎంస్తో. సో రేపు మీటింగ్లో ఆర్ఎంస్తో చెప్పడం జరుగుతుంది, మాకు బ్యాంక్ లాగిన్ వచ్చినట్టు అప్రూవ్ చేయమని చెప్పి.
వార్డు వెల్ఫేర్ సెక్రటరీలు మరియు ఆర్పీలు, మెప్మా సిబ్బందితో ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశానికి మన గౌరవనీయులు మన పీడి మెప్మా సారు వచ్చారు. సారు జిల్లాకి చాలా సుపరిచితులు, వివిధ కేడర్లో పనిచేసి ఉన్నారు, మంచి అనుభవశాలి. మీరందరూ సారికి సహకరించి పీడి వారికి పీడీ స్థానంలో కూర్చొని ఉన్నారు. ఇప్పుడు వారికి ఇబ్బంది కలెక్టర్ గారి దగ్గర లేకుండా మీ మీ విధులు నిర్వర్తించి ప్రజలకి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీసుకున్న ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తోడు కార్యక్రమం కానీ, బీమా కార్యక్రమం కానీ, పిఎం స్వానిధి కార్యక్రమం కానీ లబ్ధిదారులందరికీ చేర్చాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఏ లోపాలు ఏదన్నా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలియజేస్తే సార్ ద్వారా బ్యాంకర్స్తో మనం మన పరిధిలో మనం చేసుకుంటున్నాము. ఇంకాస్త ముందుకెళ్లేదానికి సార్ ద్వారా మనం బ్యాంకర్స్తో మీటింగ్ సమావేశం పెట్టించి ఇంకొకసారి సాల్వ్ చేసుకుందాం. సార్కి సమావేశముఖంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్, నాయుడుపేట పురపాలక సంఘం కానీ సూళ్లూరుపేట పురపాలక సంఘం కానీ ఈ రెండింటికి కలిపి బ్యాంకర్స్తో ఒక మీటింగ్ పెడతాం సార్, 1 or 2 డేస్లో. అంటే కొద్దిగా మీ ద్వారా కొద్దిగా బాగుంటుందని మాకు, అంటే మీరైతే మాకు సుపరిచితులు, బాగా గట్టిగా ఉంటుందని వాళ్ళకి మా పరిధిలో మేము చేసుకుంటున్నాం, కానీ ఇంకొంచెంగా గట్టిగా. కాబట్టి ఈ సమావేశం సారు రివ్యూ చేస్తారు. మీకు ఏదన్నా చేయలేకపోయేదానికి కారణాలు వివరంగా.
మన సీఎం గారు ఎన్నో పథకాలు తీసుకెళ్తున్నారు.
ఆ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే మీరే ప్రజలకి గవర్నమెంట్కి వారధిగా ఉండి మీరు ఇవి ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి కృషి చేయాలి. మన సీఎం గారు ఎన్నో పథకాలు తీసుకెళ్తున్నారు. అవి కూడా మహిళలకి 50% అని మీకు రిజర్వేషన్ కల్పించి ఎక్కడ లేని విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. రోజుకు ఒక పథకం పెడుతున్నాడు. ఈ పథకాలన్నీ కూడా మీరే ముందుకు తీసుకెళ్తారని, తీసుకెళ్తున్నారు, ఇంకా కష్టపడి తీసుకెళ్తారని నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పెద్దలకి, సార్కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.